నేను ఒక రైతు బిడ్డని, నేను తోటలు పెట్టుకుంటా, నాకు వ్యవసాయం ఉన్నది. నేను ఒక రైతుగా మాట్లాడతానే తప్ప వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు. హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతి తోటని రైతుతో మాట్లాడే ముందర ఫస్ట్ అయితే తోటనైతే చూపెడతాను. ముందుగాల తోటనైతే చూద్దాము. సఫల్ భీష్మ 36 ఒక బోర్డు పట్టుకొస్తే బాగుండు, బోర్డు అయితే మర్చిపోవడం జరిగింది. ముందుగా మనమైతే తోటనైతే చూద్దాము, అది ఎలా కాసింది, ఎలా ఏ విధంగా ఉన్నది అనేది ఒకసారి అయితే తోటనైతే చూద్దాము. ఒకసారి చూడండి, ఇది ఒకటే చెట్టు అండి, ఒకటే చెట్టు, ఇది ఒకటే చెట్టు. కర్ర శాతం ఇంత హెవీగా ఉంది. ఒకసారి ఇది చూపెట్టండి. ఇగో ఇది ప్లస్ ఈ చెట్టుకి కాపు చూస్తే బీభత్సంగా ఉంది, అసలు మామూలుగా కాదు. పచ్చికాయ ఇంకా ఉంది, ప్లస్ పచ్చికాయ సైజు కూడా మనకు ఇంత హెవీగా వచ్చింది. లాస్ట్ దాకా కూడా తగ్గలేదు అసలు. కొన్ని అయితే ఇప్పుడు దాదాపుగా కొత్త సంవత్సరం ఉగాది వచ్చినా కూడా ఈరోజు ఇంత హైలైట్గా ఉందంటే అది మనం చెప్పుకోదగ్గ విషయమే. ఈరోజు ఇంత కాపు, ఇటు చూస్తే పచ్చి కాపు, పచ్చికాయ ఉంది. కొసదాకా కూడా మనకు కాయ సైజు దీన్ని మారలేదు. ఈ టైం దాకా ఎవరిదైనా తోటలు కనుక ఈ విధంగా ఉంటే నాకైతే కామెంట్ చేయవచ్చు, కామెంట్ అయితే చేయవచ్చు. ఇదండి తోట అయితే, ఇది మొత్తం పైన పచ్చికాయ కాస్తుంది మొత్తం. ఇది చూస్తే మొత్తం కాయలే, ఇది చూస్తే ఎర్రకాయలు. ఇది ఇప్పుడే కోస్తున్నారండి. ఇంతకు ముందు కూడా ఒక కటింగ్ అయితే అయిపోయింది. ఇది రెండో కటింగు, ఇది వచ్చేసి ఇది మూడో కటింగు, ఇది మూడో కటింగు, ఇది రెండో కటింగు, ఇది మూడో కటింగు. కాయ చూస్తే ఎక్కడా కూడా తగ్గకుండా కాపుడైతే కాయ అయితే కాసింది. ఇటు చూస్తే ఈ కొమ్మని చూస్తే మొత్తం దోరణాలే, ఈ కొమ్మని చూస్తే మొత్తం దోరణాలే. ఇది ఒక్కటే చెట్టు కాదండి, నేను తోట మొత్తం తిరిగి చూపెడతా. అదే మాదిరిగా నా వీడియోలు చూసి ఇక్కడ రైతు అయితే రావడం జరిగింది. ఆయన నేరుగానైతే నేను తోటనైతే చూస్తాను. ఈ రోజులలో అంతా ఒకటికి రెండు, రెండుకు మూడు యూట్యూబ్లో పెడుతున్నారు, అది నమ్మశక్యంగా లేదు అని ఆయన నేరుగా అయితే రావడం జరిగింది. ఆయనకైతే ఈ తోటనైతే చూపెడుతున్నా. అదే మాదిరిగా మనకు ఇదే మాదిరిగా మనకు పెదగూడూరు నుంచి బాబు అనే క్యాండిడేట్ కూడా వచ్చి ఈ రైతు లెక్కనే చూసి మనకైతే చూసిపోవడం జరిగింది. ఆయన మాటల్లో కూడా మనం ఒక వీడియో అయితే చేసినాము ఇంతకు ముందర వీడియో. ఇప్పుడైతే ఈ రైతునైతే చూపెడుతున్నా. ఇంకా దీనికి అల్లుకపోయింది బాగా, మొత్తం ఇట్లా మనకు ఏదో వరద వచ్చినట్టు వర్రె వర్రె లెక్కనే ఇదంతా కాసి ఉన్నది. ప్లస్ ఇక ఇది చూస్తే లోపలికి అల్లుకపోయింది బాగా, కొంచెం ఇట్లా అనంగానే కొమ్మలు అయితే ఇరుగుతున్నాయి. రైతు బాధపడతాడని లోపలికైతే మనం పోవట్లేదు. అదే మాదిరిగా ఇట్లా చూస్తే కాయ చెట్టు నిండా కాపైతే బాగుంది, ఎక్సలెంట్గా కాపైతే కాస్తుంది. అదే మాదిరిగా చూస్తా అంటే ఒకసారి చూపెట్టండి మీరు కూడా. అయితే ఇట్లా చూస్తే అసలు ఇది గుంజుతేనే, ఇట్లా గుంజుతేనే మొత్తం ఇరుగుతుందని అనిపిస్తుంది. భయపడుకుంటా మనమైతే ఈరోజు దీన్ని చూపెడుతున్నాము. వాళ్ళ సతీమణి గారు అయితే ఉన్నారండి. చూపెడితే నీకు భయం ఏంది నువ్వు? వాళ్ళ సతీమణి గారు అయితే ఉన్నారు. నేను మాట్లాడను వీడియోలో అని అంటుంది. వాళ్ళ భర్త గారైతే వేరే ఊరికైతే వెళ్ళడం జరిగింది, అలా లేడు. మనకైతే ఆయన ఉంటే వీడియోలో మాట్లాడేటోళ్ళము. ఈ తోటని ఫీల్డ్ పెట్టలేదు, ఈ తోటకు కూడా ఫీల్డ్ పెడదాం అనుకుంటున్నారు. అదే మాదిరిగా దీనికి అప్పుడు కూడా మళ్ళీ నేను మాట్లాడతా. ఈరోజు రైతు రావడంతో ఆ రైతుకైతే చూపెట్టడం జరిగింది. మనం రైతుతోనైతే మాట్లాడదాము. ఆయన ఇప్పుడు ఆయన ఎంత దూరం నుంచి వచ్చారు, ఆయన పేరేంది, ఆయన అడ్రస్ ఏంది అనేది మనమైతే తెలుసుకుందాము. నమస్కారం అండి.
సార్ నమస్తే సార్.
నమస్తే, మీ పేరు?
నా పేరు కొలిచెల మధు సార్.
కోలిచెర్ల మధు.
మధు.
ఏ ఊరండి?
మాది ఆరుకోడు సార్, ఖమ్మానికి 6 కిలోమీటర్లు.
ఆర్కోడు.
గట్టిగా గట్టిగా.
ఆర్కోడు, ఖమ్మం రూరల్ మండలం, ఖమ్మం దగ్గర.
ఖమ్మం రూరల్ మండలం. అవును సార్.
ఓకే, ఇది నీకు భీష్మా 36 ఎలా తెలుసు?
నాకు మీ మున్యా నాయక్ అని మీ వీడియోలు నేను చూసా సార్.
మా వీడియో AMSA AGRITECH మీరు చూశారు.
అవును సార్.
ఓకే, సబ్స్క్రైబ్ చేశారా మరి?
చేసాం సార్, చేసాం.
చేశారా? ఓకే
అయితే దానిలో చూసా సార్, సఫల్ Bhishma 36 చాలా బాగుంది సార్, excellent variety.
okay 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 okay
నేను ఇన్ని వీడియోలు చాలామందిని చూశాను, ఫీల్డ్లు చూశాను, కానీ నాకు ఏడ నచ్చలేదు.
okay okay.
ఇప్పుడున్న ఈ మార్చి నెలలో ఇంత కాయ ఉన్న తోట నేను అసలు చూడలే.
మార్చి అయిపోయింది కదా, ఎండింగ్ కదా.
మార్చి ఎండింగ్కి వచ్చింది కాబట్టి మార్చి కొత్త సంవత్సరానికి.
అవును, ఉగాది కొత్త సంవత్సరం ముందుగా అడ్వాన్స్ ఉగాది శుభాకాంక్షలని మనం చెప్పాం కదా.
అవును అవును,
అవును, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది నీకు ఇది?
చాలా బాగుంది sir, excellent variety, Original తేజాలో పోయిద్ది.
Excellent variety. ఓకే okay okay okay.
కాయ ఫ్రూట్ మాత్రం బాగుంది, fitness బాగుంది, colour బాగుంది. యాడనైనా వైరస్ చెట్టు లేదు, వైరస్ చెట్టు అనేది లేదు సార్.
ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా కటింగ్ అవుతుంది, ఆల్రెడీ కటింగ్ అవుతుంది.
అవును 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 అవును
నేను చెప్పాను కదా, రైతులు చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు, నాకు లైవ్గా కావాలి అంటున్నారు, లైవ్గా చూపెట్టాలంటున్నారు.
అవును అవును అవును
అయ్యేసరికి మీ కొరకు మీరు వస్తారని నేనేం చేసినా ఇక్కడ వరకు అదంతా తెంపుతున్నారు, అదంతా తెంపుతున్నారు.
అవును అవును
అది మీరు రాకపోతే అయిపోతుంది, ఇది తెంపుడు అయిపోతుంది.
అవును అవును
అందుకోసం మీరు తొందర రమ్మన్నది దీని గురించే.
అవును
మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా మీకు చూపెడతానని మీకు నేను పిలిపించింది.
అవును
ఎలా ఉంది? నేను వీడియోలు చేస్తున్నా, చాలా వీడియోలు తోటలలో పోయి తిరుగుతున్నా, ఎండని శాతం లెక్క చేయకుండా తువ్వాల వేసుకొని చూడు, తువ్వాల పెట్టుకొని ఈ ఎండలనైనా.
అవును.
ఇప్పుడు టైం ఎంత అవుతుందండి?
టైం వచ్చేసి ఇప్పుడు 2 గంటలు దాటింది సార్.
2:30 2:30 టైం అవుతుంది.
అవును
ఈ 2:30 ఈ బీభత్సమైన ఎండలలో కూడా నేను సైతం లెక్క చేయకుండా నేను ఇన్ని వీడియోలు చేసుకుంటా ఇన్ని తోటలు తిరుక్కుంటూ ఉన్నా.
అవును అవును అవును
సో ఇప్పుడు నా వీడియోలు అయితే మీరు చూశారు.
అవును సార్.
చూసిన దానికి, వీడియోలో చూసిన దానికి, లైవ్గా చూసిన దానికి ఏమైనా తేడా ఉందా?
లేదు సార్, నేను వీడియోలో ఏదైతే చూశానో సేమ్ అదే విధంగా ఉంది ఇక్కడ తోట.
ఉంటే చెప్పేయండి. అదే విధంగా ఉంది,
తోట పై దానికి కూడా కాయ ఉంది, కొత్త దానికి కూడా లాస్ట్ చివరి వరకు కూడా సేమ్ సైజు. కింద ఏదే సైజు ఉందో సేమ్ పైన కూడా అదే సైజు ఉంది.
సేమ్ సైజ్ ఉంది.
కొత్త దానికి కూడా అదే కాయ. చెట్టు కూడా 5 ఫీట్లు దానికి ఉంటుంది.
5 ఫీట్లు, 5 ఫీట్ల హైట్ వచ్చింది చెట్టు.
5 ఫీట్లు, 5 ఫీట్ల హైట్ ఉంది. కింది నుంచి పై దానికి కాయ ఉంది.
ఓకే, తేజాల.
ఎక్సలెంట్ వెరైటీ సార్ ఇది తేజాలో. నేను ఇన్ని ఫీల్డ్లు చాలా చూసాను. నేను కూడా నాకు 3-4 సంవత్సరాలు నేను తోట పెట్టి, కానీ నేను ఇంత మంచి వీడియో కానీ ఇంత తోటను కానీ నేను చూడలేదు.
ఓకే, మీ సైడ్ ఎట్లున్నాయి తోటలు?
మా అఖిల తోటలు ఉన్నాయి కానీ ఎప్పుడో విడిపోయినాయి సార్, ఎప్పుడో పోయినాయి.
ఎప్పుడు పోయినాయి?
నల్లి వచ్చి మొత్తం ఆల్రెడీ వెళ్ళిపోయినాయి.
ఓకే, ఇప్పుడు దీంట్లో నల్లి ప్రభావం ఏమైనా కనబడుతుందా?
ఇళ్ళ నల్లి ఎక్కడేం లేదు సార్, అసలు నల్లి అనేది రాలేదు దీనికి, నల్లి అనేది లేదు.
నల్లి లేదు.
మీ వీడియోలు కూడా చాలా బాగుంది సార్. రైతులకి మంచి ఫేవర్గా, అంటే ఏ విత్తనం వేసుకోవాలో దానికి బాగా మీరు రైతులు సహకరిస్తారు.
నేను
మీకు ముందుగా దానికి కృతజ్ఞతలు తెలియజేస్తాను సార్ నేను.
ఓకే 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 నేను ఒక రైతు బిడ్డని, వ్యాపారమే ముఖ్యం కాదు. నేను ఒక రైతు బిడ్డని, నేను తోటలు పెట్టుకుంటా, నాకు వ్యవసాయం ఉన్నది.
पाणी भांदो तारो आया आया वाला मन क्या फ्री आवना ये गुटी सारे
నేను ఒక రైతుగా మాట్లాడతానే తప్ప వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడాల్సిన అవసరం నాకు అంతకంటే లేదు. రెండోది ఏంటంటే నిజం నిప్పు లాంటిది అంట. నేను ప్రతి వీడియోలో చెప్తా ఉన్నా, నిజం మాట్లాడు, నిజం చెప్పు, అంత అవసరం మనకు లేదు. అయితే అదే మాదిరిగా రైతు సోదరులకి నేను మరీ మరీ ఏం చెప్తున్నా, వర్షాలు ఇప్పుడైతే ఉన్నాయి అంటున్నారు. వర్షంత కష్టపడి మనం పండించిన తోట నీళ్లు పాల కాకుండా నీళ్లు పాల కావద్దు, నీళ్ళ పాలు కావద్దు.
हेट कर भी पानी भांदू छु अपन साफरा तिथने या कंजेरांगे सब पर बेदार देखतू ये ने
ఎందుకంటే వర్షాలు బాగా వస్తున్నాయని వాతావరణ సూచనలు కూడా చెప్తున్నది. టార్బాల్ పేపర్లు అయితే, టార్బాల్ కవర్లు అయితే దగ్గర పెట్టుకోండి. టార్బాల్ కవరు ఎప్పుడైతే మన దగ్గర ఉంటుందో అప్పుడు మన అయితే రాసులు కప్పుకోవడానికి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం కళ్ళంలో ఆరబోసినప్పుడు భూమి మీద కాకుండా ఒక టార్బాల్ పేపర్ మీద ఆరబోసినట్లయితే అది కొంచెం మనకు ఆరడానికి కూడా బాగుంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు వర్షాలు ఒకవేళ చినుకులు కనుక వచ్చినట్లయితే అప్పుడు మనం దాన్ని తొందరగా మనం దగ్గర చేసుకోవడానికి కూడా మనకైతే బాగా అనుకూలంగా ఉంటుంది.
बापरे।
అదే మాదిరిగా దరిద్రం ఏంటంటే ఈ సంవత్సరం పంట పండింది బాగా విపరీతంగా. మనకైతే ఈ సీడ్కైతే బాగా పంట అయితే బాగా వచ్చింది. కొంతమంది రైతులకి చాలా వరకు అయితే దిగుబడి అయితే వచ్చింది. కానీ దురదృష్టవశాత్తు మనకి ఈ సంవత్సరం ధర కనుక బాగానే ఉంటే అందరికీ మేలయ్యే విధంగా ఉండు. ఎందుకంటే ధరలు పడిపోయినాయి, దిగుబడి వచ్చినా కూడా మనకు ధరలు అయితే వచ్చి ఉంటే ఇంకా మనకు సంతోషంగా ఉండేటోళ్ళం, రైతు ఆనందంగా ఉండేటోడు. ఇవాళ మనకు ధరలు అయితే పడిపోయినాయి కాబట్టి ఎంత పంట పండినా కూడా మనకైతే మళ్ళీ ఎంత పొద్దుగా లేచినా రాళ్ళబాయి కాడనే తెల్లారినట్టు ఎంత పని చేసినా కూడా ఎంత దిగుబడి వచ్చినా కూడా మనకు అంతే మిగులుతుంది.
ఇంత దిగుబడి వచ్చినా కూడా లాస్ట్కు మిగులుడు అదే అవుతుంది. అయితే ధర మనకైతే ఎవరికి పండనప్పుడు ధర వస్తుంది. ఏం సుఖం అది? ఇప్పుడు మంచి చిన్నోనికి, పెద్దోనికి, పండినోనికి, పండనోనికి, పని చేసినోనికి, పెట్టుబడి పెట్టినోనికి, పెట్టనోనికి అందరికీ ఈ సంవత్సరం కలిసి వచ్చింది కదా, పంట అయితే పండింది కదా.
Incoming call from Safal Seeds SRM Markandeya identify.
మరి పంట పండినప్పుడు ధర ఉంటే పోయింది. ధర ఎప్పుడు వస్తుందండి? పంట పండనప్పుడు. మరి ఎవరికో డబ్బులు ఉన్నాడు పంట పండుతుంది, మరి లేనోడు ఎడిపోవాలి, లేనోడు మొత్తం లేనోడు అయిపోవాలా?
లేదు లేదు.
అంతే కదా.
అంతే అవుతుంది.
ఇప్పుడు మనకు ఆడ పైసలు ఉన్నోడు పెట్టుబడి పెట్టుకున్నాడు, వాడు ఈ సంవత్సరం అతను మంచిగా పంట పండించుకున్నాడు, ఆయన ఒక్కరికే పండింది. మరి తత్తిమూలకు పండలే కదా, అప్పుడు ధర వచ్చింది.
పండుగ
మరి ఇప్పుడు అందరికి పండినప్పుడు ధర వస్తే బాగుండు కదా.
లేదు.
అందరికి పండినప్పుడు ధర వస్తే అందరూ బాగుపడు కదా, చిన్న చితక పెద్ద అందరూ. అదే మాదిరిగా ధరలు పడిపోయినాయి, ధరలు లేవు, పంట అయితే బాగొచ్చింది. అదే మాదిరిగా మనం ఈ సీడును చూస్తే ఇప్పుడు ఈ సఫల్ కంపెనీ వారి భీష్మ 36 ఒకటైతే గుర్తుపెట్టుకోవాలండి. సఫల్ కంపెనీ వారి భీష్మ 36 అంటే కంపెనీలు చాలా ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పేర్లతోనున్నాయి, అన్ని పేర్లు చాలా ఒక పేరు మీదనే చాలా కంపెనీలు ఉన్నాయి. కాబట్టి సఫల్ అనేది ముందు, 36 అనేది వెనకాల, భీష్మకి ముందు వెనకాల సఫల్ ఒకటి, భీష్మ పక్కనే 36 అది గనక ఉన్నట్లయితే అది నెంబర్ 1 అని మనం నెంబర్ 1 తేజ అని, నెంబర్ 1గా భీష్మ 36 అని అనవచ్చు. లేకపోతే అది ఒరిజినల్ కాదు, అది డూప్లికేటు. మీకు ఒరిజినల్ భీష్మ 36 కావాలంటే 36 అనేది కంపల్సరీ ఉండాలా, ఉంటేనే అది ఒరిజినల్ భీష్మ 36 అని అంటారు. అదే మాదిరిగా నేను ఇంతసేపు మాట్లాడుతున్నా, మీరు ఇంతకుముందు నా షాప్కి వచ్చినప్పుడు నేను ఒక నెంబర్ ఇచ్చిన మీకు, ఏమన్నారండి?
అవును.
ఆ ఫోన్లో మీరు మాట్లాడారు కదా, చేసినావు.
రైతుకు ఫోన్ చేసింది సార్. రైతుకు ఫోన్ చేస్తే చెప్పింది, ఇట్లా సఫల్ భీష్మ 36 నేను వీడియోలో చూసాను సార్, అయితే మీ రైతు నెంబర్ ఇచ్చారు సార్ అని.
ఓకే
అయితే అతను చెప్పారు రైతు గారు, 70 క్వింటాలు అయిందండి.
ఓకే. 70 క్వింటాలు, 70 క్వింటాల 60 కేజీలు.
70 క్వింటాలు 60 కేజీలు అయింది.
విస్తీర్ణం ఎంత?
2 ఎకరాలు.
2 ఎకరాల?
2 ఎకరాలు.
2 ఎకరాలు.
2 ఎకరాలే.
ఓకే.
2 ఎకరాలు 70 క్వింటాలు 60 కేజీలు అయిందండు. అయితే ఇంకా లాస్ట్ ట్రిప్ కూడా ఉంది.
లాస్ట్ ట్రిప్ కూడా ఉంది, ఇంకా ఉంది.
ఉంది. అవును.
అంటే ఒకటేసారి దింపిండు ఆయన.
ఒకసారి దింపిండు.
ఇంకా లాస్ట్ కొంచెం ఉందా? ఇంకా ఉందన్నాడా?
ఉంది, లాస్ట్కి ఉందట.
ఓకే. ఆ ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో తెలపండి. నీకు ఎప్పుడైతే మీరు లైక్ చేస్తారో పక్క రైతుకైతే చేరుతుంది, అది మాకు సపోర్ట్ ఉంటుంది, పక్క రైతుకు కూడా మీరు హెల్ప్ చేసినట్లయితుంది. సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు నేను ఏదైతే చేస్తానో మీకు ముందుగాల ఫస్టే మీకు రావడం జరుగుతుంది. అదే.